ఈ డిసెంబర్ ముప్పయో తేదీన వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, సాక్షాత్తు ఈ ప్రపంచం మొత్తం లక్ష్మీదేవి కటాక్షం కోసం ఎదురు చూస్తున్నటువంటి రోజు. ఈ ముక్కోటి ఏకాదశి రోజున లక్ష్మీ కటాక్షం కోసం నేను లక్ష్మీ కుబేర హోమం జరిపిస్తున్నాను. ఎవరైతే దంపతులు మీ పేరు గోత్రనామాలు పంపిస్తారో వాళ్ళకి నేను లక్ష్మీ కుబేర హోమం జరిపించి యాగ ప్రసాదాన్ని నేను పంపిస్తాను. ఈ లక్ష్మీ కుబేర హోమం జరిపించుకోవడం వల్ల మీకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు సమసిపోతాయి. మీ చేతి గుండా ఎవరికైతే డబ్బులు ఇస్తే తిరిగి రావట్లేదో అవి సకాలంలో తిరిగి వస్తాయి. మీ ఉద్యోగంలో, మీ వ్యాపారంలో అంచెలంచెలుగా పురోగామి వృద్ధి సాధిస్తారు. ఖచ్చితంగా ఎవరైతే సమస్యలతో ఆర్థికంగా మెయిన్ గా డబ్బులు నిలవడం లేక, డబ్బులు సంపాదిస్తున్నారు కానీ డబ్బు నిలవడం లేక ఉన్నారో ఈ ఒక్క హోమాన్ని జరిపించుకోండి. ఈ డిసెంబర్ ముప్పై అంటే సంవత్సరానికి ఒక రోజు వైకుంఠ ఏకాదశి, విష్ణుమూర్తి ఉత్తర ద్వారం ద్వారా దర్శనం ఇచ్చే రోజు, లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ముక్కోటి దేవతలు ఎదురు చూస్తున్నటువంటి రోజున లక్ష్మీ కటాక్షం కోసం ఎవరైతే హోమం జరిపిస్తారో వాళ్ళకి అష్టైశ్వర్యాలతో వీళ్ళ జీవితం కలకాలం తొలతూగుతూ ఉంటారు.